Audio Jungle.
Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ MP అభ్యర్థి అహ్మద్ అలీ ఖాన్ పట్టణానికి రాక. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మిగనూరు పట్టణానికి కాంగ్రెస్ పార్టీ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి మొహమ్మద్ అలీ ఖాన్ వచ్చారు. వారు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి లక్ష్మీనారాయణ రెడ్డి, డీసీసీ ప్రధాన కార్యదర్శి కాసిం వలీ కలిసి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఫైలుపైన తొలి సంతకం చేస్తామని, ప్రతి పేద కుటుంబానికి సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు ఆర్థిక సహాయం వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామని, అర్హులైన వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, వికలాంగులకు పెన్షన్లు పెంపు అని, దళిత క్రైస్తవులకు ఎస్సీ రిజర్వేషన్ వాకింగ్కు కృషి చేస్తామని, ప్రతి ఇంటికి కుళాయి ద్వారా మంచినీరు అందిస్తామని, మహిళలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, పేద విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, బీసీలకు ఉప ప్రణాళిక మొదట సంక్షేమ పథకాలకు శ్రీకారం చుడతామని తెలిపారు. వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి టీఆర్ఎస్తో చేతులు కలిపారని, ఆయనకు సీఎం కుర్చీ తప్ప వేరే ధ్యాసే లేదని, ఐదు సంవత్సరాలుగా ప్రజల డబ్బుతో గెలిచి చట్టసభల్లో ఏనాడు ప్రజల సమస్యల గురించి అడిగిన పాపాన కూడా పోలేదని, గెలిచిన తర్వాత మూడు సంవత్సరాలు అసెంబ్లీకి పోకుండా రోడ్లు పట్టుకుని తిరిగారని, అటువంటప్పుడు ఎలక్షన్లో పోటీకి అర్హుడు కాదని విమర్శించారు. నవరత్నాలు అనుకుంటూ సొంత డబ్బా కొట్టుకుంటున్నారని, అవన్నీ కాంగ్రెస్ పార్టీ ఏనాడో చేసిందని విమర్శించారు.
ప్రజలు కోరుతూ కాంగ్రెస్ పార్టీ ఒక బలం, ఒక ఆయుధం. మా ఎజెండాని, మేం చేసిన కష్టాల్ని, సంకల్పాల్ని, మేం చేసిన మొత్తం ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా కోసం చేసిన ప్రోగ్రాంలని,
విలేకరులకి.
మేం చేసిన ఉద్యమాల్ని, ఇది అన్నీ చూసి ప్రజల్లో కూడా ఎదురుగా అయినారు. ప్రత్యేక హోదా రాష్ట్రానికి కావాల్సిందని మరి బీజేపీతో అప్పట్లో ఉన్న బీజేపీకి మద్దతు చేస్తున్న మన రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం వాళ్ళతో ప్రెషర్ పెట్టడం జరగడంలో ఆయన నాలుగు సంవత్సరాలు కాపురం చేసుకొని లాస్ట్ లాస్ట్లో కాపురం వదులుకొని ప్రత్యేక హోదా కావాలని ఆయన కూడా ఆయన తరపు నుంచి డ్రామాలు మొదలు పెట్టినారు. కానీ వాస్తవంగా ఏం చేయలేదు.
ముఖ్యమంత్రి గారికి ఎప్పుడు అడిగినా ప్రత్యేక హోదా ఇదేమైనా సంజీవినా, మనకి ప్యాకేజీలు ఇస్తున్నారు కదా, డబ్బులు వస్తున్నాయి కదా, వాళ్ళ సొంతం లాభాలే చూసుకున్నారు కానీ ఎప్పుడు ప్రజల కోసం ఆలోచించలేదు. పోలవరం ప్రాజెక్ట్ ఆయన వల్లనే ఈరోజు రాష్ట్ర దానికి సపోర్ట్ రాలేదు. వైజాగ్లో రైల్వే జోన్ పెండింగ్ పడిపోయింది.
అదేవిధంగా అక్కడ ఢిల్లీలో మమ్మల్ని అంతా అరెస్ట్ చేసి ఢిల్లీ పోలీస్ స్టేషన్లో దాదాపు రెండు గంటల సేపు బంధించారు. అక్కడికైనా మా పోరాటం ఆగలేదు. అదేవిధంగా ఈరోజు కూడా రాహుల్ గాంధీ గారు కర్నూలు సభలోనైతేనేమి, తిరుపతి సభలోనైతేనేమి, ఎక్కడైతేనేమి మొట్టమొదటిసారిగా ఆయన హామీ తొలి సంతకం ఏదైతే ఆ రోజు మేము మాటిచ్చామో కాంగ్రెస్ ప్రభుత్వం విభజించేటప్పుడు దానికి కట్టుబడి ఉన్నామని చెబుతూ ప్రతి మీటింగ్లో కూడా తొలి సంతకం ప్రధానమంత్రి అయిన వెంటనే మొట్టమొదటి తొలి సంతకం కూడా ప్రత్యేక హోదాపైనే ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రైతుల ఆత్మహత్యలు వాటిని కూడా చలించిపోయి ప్రధానమంత్రి వెంటనే మళ్ళీ సంతకము రెండు లక్షల రూపాయలు రైతుల రుణమాఫీ కింద ప్రకటించడం జరిగింది. మన పార్లమెంటరీ అభ్యర్థి అలీఖాన్ సార్ గారు చెప్పారు, మొన్న ఎలక్షన్లు జరిగిన వెంటనే ఎక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిందో మధ్యప్రదేశ్లో అయితేనే ఉత్తరప్రదేశ్లో అయితేనేమి ఇమీడియట్గా పది రోజుల వ్యవధిలో కాకుండా రెండు రోజుల్లోనే రైతులను రుణమాఫీ చేయడం జరిగింది.
మీ కుటుంబం యాభై సంవత్సరాలు ఈ పార్టీలో ఉండిపోతున్నారంటే లేదు లేదని ఆయన ఇష్టం చేసుకున్నారు, నేను గౌరవిస్తాను, ఆయన ఇష్టం. అది మొన్న ఒక పొల్లేలో పోయి అమ్మ ఓటు.